Bharat మొదటి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ జన్మదిన సందర్భంగా కూడా భారతదేశం అంతటా కూడా చిల్డ్రన్స్ డే వేడుకలు ఎక్కడికక్కడ అంగరంగ వైభవంగా నిర్వహించుకున్న పరిస్థితులన్నీ మనం చూసాం. ప్రస్తుతం మనం విశాఖ గాజువాకలో చూసుకున్నట్టయితే రాఘవేంద్ర పబ్లిక్ స్కూల్లో చూసుకున్నట్టయితే వినూత్నమైన కార్యక్రమానికి అయితే ఇక్కడ శ్రీకారం చుట్టారు. తన స్కూల్లో చదువుకొని ఆ రిలీవ్ అయిపోయిన తర్వాత సిక్స్ ఇయర్స్ అయిన తర్వాత ఆ విద్యార్థి అనారోగ్యంతో గురవుతున్న విషయం పాఠశాల సిబ్బందికి తెలియడంతో కూడా ఇక్కడ విద్యార్థులందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి అమౌంట్ డొనేట్ చేసి ఈ రోజు లక్ష ఐదు వేల రూపాయలు వాళ్ళ పేరెంట్స్కి ఇవ్వడం కూడా జరుగుతుంది. మన రిజల్ట్స్ లో కూడా మనం చూసుకోవచ్చు. పాఠశాలకు సంబంధించిన ఆ సిబ్బంది మొత్తం కూడా అందరూ కూడా ఈ రోజు ఆ పేరెంట్ కి చెక్ అందిస్తున్న ఆ పరిస్థితి మనం చూసాం. అసలు ఆ అబ్బాయికి ఎటువంటి ఏ ఇబ్బందులతో గురవుతున్నారు, ఎటువంటి అనారోగ్యానికి గురయ్యారని కూడా వారి తల్లిదండ్రులు కూడా మనతో ఉన్నారు. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే ఈ రోజు మనం చేద్దాం. ఏంటి సార్ అసలు ఆ బాబుకి ఏంటి సమస్య? అసలు
బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్, బోన్లో గుజ్జు లేదు, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేస్తే బతుకుతాడని డాక్టర్ గారు ఇరవై ఐదు లక్షలకి ఎస్టిమేషన్ ఇచ్చాడు. అందులో పదకొండు లక్షలు గవర్నమెంట్ పెడద్దంట సీఎం ఫండ్ నుండి. మిగతా పద్నాలుగు లక్షలు మేము పెట్టుకోవాలి. మేము పెట్టుకోవడానికి మాకు అంత స్తోమత లేదు. అందుకే అలాగే ఫండింగ్ చేసి తెలిసిన వాళ్ళకల్లా అలాగే వాళ్ళకి కలిగింది డొనేషన్ చేసిమంటాను.
ఈ రోజు మీకు ఎలా అనిపిస్తుంది సార్? సాధారణంగా ఒక ఒక పాఠశాల నుంచి వెళ్ళిపోయిన టెన్త్ క్లాస్ అయిపోయిన వెంటనే స్టూడెంట్ కూడా మర్చిపోయే పరిస్థితి.
ఈరోజు నాకు
అలాంటిది సిక్స్ ఇయర్స్ అయిన తర్వాత ఆ విద్యార్థులు గుర్తుపెట్టుకొని ఈ రోజు చిన్నారులందరూ కూడా వీళ్ళు వచ్చి డొనేట్ చేస్తే మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు ఈ పిల్లల్లో నా కొడుకుని చూసుకుంటాను. స్కూల్ యాజమాన్యానికి, అలాగే ఉపాధ్యాయులకి మరియు పిల్లలకి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు నా కొడుకుని గుర్తించి ఈ రకంగా హెల్ప్ చేసిన ఈ స్కూలు యాజమాన్యానికి ఎప్పుడు రుణపడి ఉంటాను.
ఓకే సార్, మీ అబ్బాయి కూడా ప్రాబ్లం లేదు, మనం కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. డాక్టర్తో కానీ రాజకీయ నాయకులతో కూడా మాట్లాడి మీ అబ్బాయి కూడా సపోర్ట్ చేసే ప్రయత్నం చేద్దాం. సార్ ఏంటి సార్ ఈ రోజు ఈ కార్యక్రమం చేయడానికి కానీ అసలు ఎలా మీకు సమాచారం అందింది, మీకు ఏ విధంగా తెలిసింది సార్ అబ్బాయికి బాగాలేదని?
ఇది అందరికీ చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు అండి పిల్లలందరికీ. ఇది యాక్చువల్గా ఏంటంటే మాకు టెన్త్ క్లాస్ రిలీవ్ అయిన బ్యాచ్, అంటే యోగి అబ్బాయి పేరు ఇచ్చాపురం యోగి, కోటబొమ్మాళి శ్రీకాకుళం జిల్లా అబ్బాయిది. అబ్బాయి రిలీవ్ అయ్యి సిక్స్ ఇయర్స్ అవుతుంది. టెన్త్ క్లాస్ మంచి మార్క్స్తో పాస్ అయ్యాడు, మంచి స్టూడెంట్. టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ఇలాగ సార్ ఇలాగ సిక్స్ ఇయర్స్ బ్యాక్ మన చదువుకున్న అబ్బాయి యోగి ఇలాగా బోన్ మ్యారో ట్రీట్మెంట్తో ఇబ్బంది పడుతున్నారు సార్, వాళ్ళకి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఖర్చు అవుతుంది, వాళ్ళు చాలా పేదవాళ్ళు, వాళ్ళకి గవర్నమెంట్ నుంచి అయితే ఫండ్ వస్తుంది, మిగతా ఫండ్ మేమందరం కలెక్ట్ చేద్దాం అనుకుంటున్నాం సార్ అని చెప్పేసి విషయాన్ని తెలియపరచడం జరిగింది. దాన్ని బట్టి మా పార్ట్నరు మరియు మా టీచర్స్, మా పిల్లలు, స్టాఫ్ అందరూ కలిపి మన మందరి చదువుకునే పిల్లడు మంచి పిల్లడు, వీళ్ళకి ఏదో రకంగా మన స్కూల్ నుంచి సాయం చేద్దామని చెప్పేసి అనుకొని ప్రతి క్లాస్కి వెళ్ళి అబ్బాయి తల ఫొటోస్, అబ్బాయి తలక ఏం జరుగుతున్న విషయాన్ని అందరికీ కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా వెళ్ళి వాళ్ళు చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి కొంత అమౌంట్ కలెక్ట్ చేయడం జరిగింది. నేనైతే యాక్చువల్గా స్కూల్ మొత్తం కలిపి ఒక ఇరవై వేలు అంత పిల్లలందరికీ కలెక్ట్ చేస్తారు అనుకున్నాను. కానీ మా పిల్లలు పేరెంట్స్ అందరూ కూడా పూర్తిగా సహకరించి వాళ్ళు వాళ్ళ రిలేటివ్స్ అందరి దగ్గర కలెక్ట్ చేసి ఇప్పుడు చూడండి చాలామంది పిల్లలు ఉన్నారు. వీళ్ళు చాలా ఎక్కువ అమౌంట్, హ్యూజ్ అమౌంట్ కలెక్ట్ చేశారు. నిజంగా రియల్గా మేమైతే సర్ప్రైజ్ అయ్యాము ఇంత ఇంత అమౌంట్ కలెక్షన్ అవుతుందనేసి. టీచర్స్ కూడా కొంత అమౌంట్ ఇచ్చారు, మేనేజ్మెంట్ తరఫున కూడా మేము కూడా కొంత అమౌంట్ ఇచ్చి టోటల్గా వాళ్ళకి లక్ష ఐదు వేల రూపాయలు మనం ఈరోజు ఆ తల్లిదండ్రులకి మనం ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మా వంతుగా మా స్టూడెంట్ ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడనే ఉద్దేశం కాకుండా అబ్బాయి ఎక్కడున్నా బాగుండాలి, ఒక మంచి స్టూడెంట్ భవిష్యత్తు భవిష్యత్తులో మంచిగా వెళ్ళాలి. ఎందుకంటే మనకి నెహ్రూ గారు చెప్పారు చాలా, వాళ్ళే రేపటి పౌరులు, రేపు దాన్ని దేశాన్ని నడిపించే నాయకులని కూడా చెప్పారు. అందువల్ల అలాంటి పిల్లలు బాగుండాలి, మంచి ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మా స్కూల్ తరఫున, పేరెంట్స్ తరఫున మరొకసారి ఆ భగవంతుని కోరుకుంటున్నాను. తొందరగా అబ్బాయి ఈ ఆరోగ్యంగా ఉండాలని, మళ్ళా ఫర్దర్ ఎడ్యుకేషన్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను అండి. మరి ముఖ్యంగా ఈ పిల్లలందరికీ కూడా ఇంత ఉత్సాహంగా వీళ్ళందరూ కూడా ఈ డొనేషన్స్లో ముందుకొచ్చి మంచిగా లక్ష ఐదు వేల రూపాయలు డొనేట్ చేయడం అంటే ఆ పిల్లల నుంచి కలెక్షన్ అనేది చాలా సంతోషదాయక విషయం. ఇలాంటి కార్యక్రమాలు కూడా ముందు ముందు చేయడానికి మాకు పూర్తి సహకారం అందించాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you very much sir.
ఇది ఇక్కడ పరిస్థితి. పాఠశాలలో ఏదైతే చదువుకున్నారో చ- చదువుకున్న తర్వాత ఆరు సంవత్సరాలు అయిపోయిన తర్వాత బోన్ మ్యారో వ్యాధితో కూడా ఆ, ఇబ్బంది పడుతున్నటువంటి సమాచారం అందడంతో ఈరోజు చిల్డ్రన్స్ డే సందర్భంగా కూడా యాజమాన్యంతో పాటు విద్యార్థులందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి డొనేట్ చేసి ఈ రోజు లక్ష ఐదు వేల రూపాయలు యోగి పేరెంట్ కూడా అందజేయడం జరిగింది. ఆయన తల్లిదండ్రులు కూడా చాలా ఆనందపడ్డ విషయం కూడా. ప్రభుత్వం నుంచి పది లక్షల వరకు సహాయం అయింది, పద్నాలుగు లక్షల వరకు కూడా ఇంకా రావాల్సి ఉంది. ఈ రోజు పాఠశాల నుంచి ఇలా రావడం చాలా ఆనందంగా ఉందంటూ కూడా ఆయన త- ఆవేదన బాధను కూడా మనం చూసాం. ఖచ్చితంగా కూడా యోగి త్వరగా కోరుకోవాలని కూడా మనం కూడా భావిద్దాం. Over to studio.